tirupati పవిత్ర పుణ్యక్షేత్రంలో ఎంతో విశిష్టత కలిగిన మంచినీళ్ల గుంట నేడు మురుగునీటి గుంటగా తయారు కావడం బాధాకరమని తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. tirupati మహతీ కళాక్షేత్రం సమీపంలోని మంచినీళ్ల గుంటకు TTD board member Bhanuprakash Reddy, AP urban finance corporation director Uka Vijay Kumar, 25వ division corporator Narasimhachari, deputy mayor RC Munikrishna, Tirupati urban జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు కట్టా జయరాం యాదవ్, కార్పొరేటర్లు తదితరులు విచ్చేసి మంచినీళ్ల గుంటను పరిశీలించారు. అక్కడ ఉన్న స్వామివారి విగ్రహ యొక్క ప్రతిష్టతను తెలుసుకొని తిరుమల తిరుపతి దేవస్థానం యాజమాన్యం దృష్టికి, కంచి పీఠాధిపతుల దృష్టికి తీసుకువెళ్లి మంచినీళ్ల గుంట యొక్క విశిష్టత, స్వామివారి యొక్క విగ్రహ ఔన్నత్యాన్ని తెలియజేసి నూతన వైభవంతో మంచినీళ్ల గుంటను తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. మంచినీళ్ల గుంట అందుబాటులోకి వస్తే tirupati ప్రజల దాహార్తి సమస్య తీర్చే అవకాశం ఉందని అన్నారు. tirupati ప్రభుత్వ Ruia hospital, Sri Venkateswara institute of medical science, ప్రభుత్వ ప్రసూతి హాస్పిటల్ నుండి విచ్చేసే వ్యర్థాలు, మలినాలు మంచినీళ్ల గుంటలో కలుషితం కాకుండా చర్యలు చేపట్టేందుకు ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి మంచినీళ్ల గుంటను మురుగునీటి గుంట కాకుండా ప్రజలకు ఉపయోగపడే ఒక అద్భుతమైన మంచినీళ్ల గుంటగా తీర్చిదిద్దుతానని తెలిపారు. అనేక మార్లు 25వ డివిజన్ కార్పొరేటర్ నరసింహాచారి ప్రభుత్వ నాయకులకు, మున్సిపల్ అధికారులకు, కలెక్టర్లకు అనేక ఫిర్యాదులను అందజేసి మంచినీళ్ల గుంట పరిరక్షణకు కృషి చేయడం అభినందనీయమని అన్నారు.
ఈ పుష్కరిణి, ఈ కోనేరు వల్ల దాదాపు ఇక్కడ 10 వార్డులో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆ కలుషితమైన నీరు తాగడం వల్ల డయేరియా సమస్య వంటి వ్యాధులు వస్తున్నాయని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్లతో పాటు నరసింహాచారి కూడా దీని మీద గత కొన్ని సంవత్సరాలుగా దీని మీద ఫిర్యాదు చేస్తున్నారు. దీన్ని ttd అధికారులతో, కార్పొరేషన్ అధికారులతో మాట్లాడి ఏ విధంగా tirupati ప్రజలు ఆరోగ్య సంరక్షణ కోసం ఈ కోనేరు శుద్ధి చేస్తే ఖచ్చితంగా దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఏదైతే ఆ హాస్పిటల్స్ యొక్క అండర్ డ్రైనేజ్ వ్యవస్థని మొత్తం కూడా సరిచేసి దాన్ని tirupati యూడీసీ కింద అంటే కనెక్షన్ ఇప్పించేస్తే ఈ కలుషిత వాతావరణం నుంచి ఈ మంచినీళ్ళ గుంట ఆ ప్రమాదం నుంచి తప్పించుకొని ఒక నిజంగానే మంచినీళ్ళ గుంటగా ఏర్పడే అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ స్థానికులుగా మేము ఆశాభావాన్ని తెలియజేస్తున్నాం.
శ్రీ భానుప్రకాష్ రెడ్డి గారిని అడిగిన వెంటనే, సమస్య చెప్పిన వెంటనే ఇది మన ఊరి సమస్య, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ మంచినీళ్ళగుంట ప్రాంతాన్ని సందర్శించారు. వారికి మా కార్పొరేటర్ల తరఫున, ఇక్కడున్న ప్రజానాయకుల తరఫున, అలాగే ప్రజలపైన ఆసక్తి ఉన్న వారి తరఫున వారికి నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు.